నిర్ణయం తీసుకున్నాడు. మంచో చెడో, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మనం ఎన్ని విశ్లేషణ చేసుకున్నా ఏం చేసుకున్నా రాబోయే రోజులు తేలుతాయి. ఈ 50 రోజుల్లో మోడీ చేసిన పనిని ప్రజలు మెచ్చుతారా లేదా అనేది 50 రోజుల తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఊహాగానాలు చేయొచ్చు, మనం మంచి అనొచ్చు, చెడు అనొచ్చు, గతంలో కంటే బాగుంది అనొచ్చు, గతంలో కంటే బాగలేదు అనొచ్చు. అవన్నింటినీ కూడా 50 రోజుల తర్వాత సమీక్షించుకుందాం. నా వరకు నాకు ఈ సాహసోపేత నిర్ణయం ఎందుకంటున్నానంటే, ఈరోజు పెద్ద నోట్లు మరి మోడీ టార్గెట్ ఫైర్ అయిందా మిస్ఫైర్ అయిందా అని కూడా మనం విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక గట్టి నిర్ణయాన్ని నేను తీసుకోగలుగుతాను అని నిరూపించాడు కాబట్టి మోడీ గారిని మనం అభినందించాలి. అదేవిధంగా సామాన్య ప్రజలకు ఎలాంటి కష్టాలు జరుగుతాయన్న ఆలోచన కించిత్తు కూడా లేకుండా ఇంత పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉండి కూడా ఈరోజు రోడ్ల మీద మామూలు ప్రజానీకం అందరూ కూడా చిల్లర కోసం 100 రూపాయల కోసం 200 కోసం 4 గంటలు 5 గంటలు 10 గంటలు నష్టం చేసుకుంటున్నందుకు ముందు చూపు లేని కారణంగా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం విమర్శించాలి. కనీసం నీ ఏటీఎంలలో నువ్వు తయారు చేసుకునే నోటు పడుతుందా లేదా అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసినందుకు అధికారులను నిందించాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని నిందించాలి. వారు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూనే ఆ డైరెక్షన్ ఎటువైపు పోతుంది అనేది కూడా మనం విశ్లేషణ చేసుకోవాలి. ఈరోజు ఖచ్చితంగా మోడీ గారి ఉద్దేశం నిజంగా నల్ల డబ్బును వెలికి తీయడమే అని ఆయన అన్నట్టు అంటే ఈ దేశంలో నల్ల డబ్బు ఉన్న వాళ్ళు వందల వేల కోట్ల ఉన్నవారు 500 కంటే మించి లేరు. వాళ్ళు ఎవరో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళ మీద మీరు ఒకసారి రేడ్ చేస్తే లక్షల కోట్లు కాదు, 10 లక్షలు 20 లక్షల కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి జమ అవుతుంది. కేవలం ఒక బాహుబలి సినిమా ఆఫీస్ డిస్ట్రిబ్యూటర్ ఇంటికి పోతే 100 కోట్ల రూపాయల డబ్బు దొరికితే ఈ రోజు మీరు ఎంతమంది ఇండస్ట్రియలిస్ట్ లేరు? గుజరాత్లో ఒక్క సూరత్లోనే వేల మంది వజ్రాల వ్యాపారులు ఉన్నారు. ఒక్కొక్క వజ్రాల వ్యాపారి టర్న్ ఓవర్ 1000 కోట్లకు తక్కువ ఉండదు. మరి గుజరాత్ నుంచి వచ్చిన మోడీకి తెలియదా నల్ల డబ్బు ఎక్కడ ఉంది? వజ్రాల రూపంలో ఉందా, బాండ్స్ రూపంలో ఉందా, షేర్ల రూపంలో ఉందా, బినామీ కంపెనీల రూపంలో ఉందా, బినామీ రియల్ ఎస్టేట్ రూపంలో ఉందా? మరి ఇవన్నీ కూడా సామాన్య ప్రజల దగ్గర ఉన్నాయా? ఆ మాత్రం ఇంత జ్ఞానం మోడీ గారికి ఈ ప్రభుత్వానికి ఉండక్కర్లేదా? ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు, కానీ దాని ఉద్దేశాలు కూడా మంచిగా ఉండాలి. అది ప్రజల్లో మంచి నిర్ణయం తీసుకున్నాడనే కాదు, మన రిజల్ట్స్ కూడా మంచిగా రావాలి. ఈరోజు ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నా, నల్ల డబ్బులు తెల్లగా చేస్తే నీ దృష్టిలో నేరం. ఈరోజు నా ఇంట్లో 50 లక్షల రూపాయలు ఉంటే దాన్ని తీసుకొని బ్యాంకులు వేస్తే అది నేరం కింద మీరు చూస్తా ఉన్నారు, మీ లెక్క ప్రకారం నాకు పెనాల్టీ వేస్తామని చెప్తా ఉన్నారు. కానీ 1,00,000 కోట్ల రూపాయల తెల్లధనాన్ని బ్యాంకుల్లో లోన్లు తీసుకొని దాన్ని నల్లడబ్బుగా ఎన్నికల్లో మీరు డొనేషన్లు ఇచ్చుకుంటే, తెల్ల డబ్బును నల్ల డబ్బు చేసి మళ్ళీ కట్టలేని పరిస్థితుల్లో మీరు ఎన్పిఎల్ దివాళాలు తీస్తుంటే మరి వాళ్ళని ఏం చేయాలి, ఎలాంటి శిక్ష చేయాలి? దీని గురించి మోడీ ఎందుకు ఆలోచిస్తలేడు? ఈ రోజు మన రాష్ట్రంలో చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా, బీజేపీ ప్రభుత్వానికైనా, టీడీపీ ప్రభుత్వానికైనా ఎయిర్పోర్ట్లకు పోగానే విఐపి రాస్తాలు ఇచ్చే, డైరెక్ట్ గా విమానాశ్రయానికి తన వెహికల్లో తీసుకొని కూర్చోబెట్టి ఫెసిలిటీ ఇచ్చే జిఎంఆర్ సంస్థ 30,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది. తెల్ల డబ్బును నల్ల డబ్బు చేసి డొనేషన్లు ఇచ్చుకుంటూ వాళ్ళు ప్రాపకం సంపాదిస్తుంటే మొత్తం ఎన్పిఏ అయిపోయి వాళ్ళ కంపెనీలన్నీ మూతపడితే మరి ఆయన మీద చర్యలు ఉండవా ఈ వ్యవస్థలో? ఇది మనం ప్రశ్నించాలా? జీవీకే కంపెనీ వీళ్ళని ప్రశ్నించాలా? రాజకీయంలో ప్రత్యక్షంగా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణను అడ్డుకునేందుకు ప్రయత్నించిన లగడపాటి రాజగోపాల్ ల్యాంకో కంపెనీ ఇప్పుడు మూసుకొని పోతా ఉంది. 50,000 కోట్ల ప్రభుత్వ ధనాన్ని తీసుకొని నల్ల డబ్బుగా వాడుకున్నారు. మరి ఆయనకేం శిక్ష విధిస్తారు? ఎందుకు చెవిలో పువ్వులు పెడుతున్నారు మాకు? ఈ రోజు ప్రజాస్వామ్యం భ్రష్టు పట్టిపోతా ఉంది. లెక్కలు చెప్తాను.